అందరికీ నమస్కారం. మొన్నటిదాకా ఒక వారం రోజులు జనసేన పార్టీకి సంబంధించిన kiran royal అనే ఒక కార్యకర్త లేకపోతే నాయకుడు, అతని మీద లక్ష్మీరెడ్డి అనేటావిడ ప్రెస్ ముందుకు వచ్చి సోషల్ మీడియా ముందుకు వచ్చి కొన్ని ఎలిగేషన్స్ చేసింది ఆవిడ. అతను నన్ను వాడుకున్నాడు, ఆర్థికంగా వాడుకున్నాడు, శారీరకంగా వాడుకున్నాడు, నేను డబ్బు ఇచ్చాను, బంగారం ఇచ్చాను, తర్వాత నా ఇల్లు వాడుకున్నాడు, నా బెడ్రూమ్ కూడా వాడుకున్నాడు వేరే వాళ్ళతో, అలా రకరకాలుగా చాలా ఎలిగేషన్ చెప్పింది. అవి మనకు అనవసరమైన విషయం అవి, ఎందుకంటే అది వాళ్ళ పర్సనల్. కాకపోతే కొద్ది గొప్ప డ్యామేజ్ అయితే ఏమన్నా అవితే kiran royal ద్వారా జనసేన పార్టీకి ఏమన్నా కొద్దిగా డ్యామేజ్ అవ్వచ్చేమో కానీ, లేకపోతే కిరణ్ రాయల్కి డ్యామేజ్ అవుతుంది, ఈ లక్ష్మీరెడ్డి అనే అమ్మాయికి డ్యామేజ్ అవుతుంది, అది వాళ్ళ పర్సనల్. కాకపోతే వీళ్ళిద్దరూ ఇప్పుడు సెటిల్మెంట్ చేసుకున్నారంట, రాజీ కుదుర్చుకున్నారంట, వాళ్ళకు ఒప్పందం జరిగిపోయిందంట. ఇప్పుడు ఏమంటారంటే kiran royal మంచోడు, ఈ లక్ష్మీరెడ్డి గారు చెప్తారు. kiran royal ఎదుగుదల జనసేన పార్టీలో ఎదుగుదల చూడలేక రాజకీయ కుట్ర. రెండు పార్టీల నాయకులు ఉన్నారు, రెండు పార్టీలు అంటే వైఎస్ఆర్సీపీ, జనసేన. జనసేనలో ముఖ్య నాయకులు kiran royal మీద అతని ఎదుగుదల చూసి వార్చలేక అతను ఇందులో ఇరికించారు అని చెప్పి. ఇప్పుడు ఏంటంటే మొన్న ఎలిగేషన్ వ్యక్తిగతం అయితే ఇప్పుడు తీసుకొచ్చి ఈ జనసేన పార్టీ మీదే ఎలిగేషన్ చేస్తారు ఇద్దరు కలిపి. వాళ్ళిద్దరూ ఏదో డబ్బులకి సెటిల్ చేసుకున్నారో, ఏ విధంగా సెటిల్ చేసుకున్నారో, ఎంతకు సెటిల్ చేసుకున్నారో, మధ్యవర్తులు ఎవరో, ఆ సెటిల్ చేసుకుంది మేము సెటిల్ చేసుకున్నాం అని చెప్పేస్తే వదిలిపోయాయి. కానీ ఇంకా దాన్ని ఇంకా పెంట చేసి ఇంకా పెంట చేసి ఇంకా పెంట చేసి ఇప్పుడు పార్టీ పరువు కూడా తీస్తారు. ఇకపోతే ఏంటంటే ఈ kiran royal అనే ఆయన గురించి ఈ అమ్మాయి ఏం చెప్పిందో వినండి ఒకసారి. డైరెక్ట్గా అమ్మాయి మాటలే ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి చెప్పింది ఆవిడ.
అయితే వేశాను. అక్కడే అక్కడ ఏదేదో చెప్పాలనుకుంటున్నానో నన్ను చెప్పనివ్వలేదు అక్కడ.
ఇప్పుడు చెప్పండి మేడం.
ఎందుకంటే చెప్పాను కదా, చాలా ఇబ్బందికరమైన ఇవైతే వాళ్ళు పెట్టారు అక్కడ. పేర్లు అనేవి వద్దు, కానీ ఎంక్వైరీకి అయితే వేశానండి నేను ఆల్రెడీ.
ఓకే,
నాకు నా ప్రమేయం లేకుండా నేను ఎప్పుడో నా దగ్గర తీసుకున్నవి ఇప్పుడు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం దాన్ని అనేది ప్రచారం అనేది జరగడం చేయడం జరిగింది.
ఏంటి రాజకీయ లబ్ధి అంటే ఏంటి?
ఇందులో సొంత పార్టీ సొంత పార్టీ ఇక్కడ ఇలా దెబ్బ కొట్టడం అనేది ఈజీగా అండి.
ఎవరిని దెబ్బ కొట్టడానికి?
నేను ఒక అదర్ పర్సన్, నేను ఒక సామాన్యమైన ఉమెన్. నేను నేను నాకు జరిగిన అన్యాయం కోసం నేను బయట వచ్చాను.
ఓకే,
అంటే నా ఫైనాన్షియల్ క్రషెస్ కోసం, నా మానసిక పరిస్థితి, నా ఇంట్లో సమస్యల కోసం నేను బయట వచ్చాను. దాన్ని ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ, జనసేనలో ఉండే ముఖ్య వీళ్ళు కానీ వాళ్ళ యొక్క దీనికోసం దాన్ని బయట పెట్టి వాళ్ళు ట్రోల్స్ చేసుకొని వాళ్ళేదో ఇంకొక డ్యామేజ్ చేయాలని చెప్పి చేయడం అనేది కరెక్ట్ కాదు.
అంటే జనసేనలో ఉన్నటువంటి కొద్ది మంది అంటే వాళ్ళు kiran royal నచ్చకనా వాళ్ళకు?
వాళ్ళకి వాళ్ళకి ఏమున్నాయో నాకు తెలియదండి. నా దగ్గర అయితే వన్ ఇయర్ బ్యాక్ నా దగ్గర వాళ్ళే తీసుకున్నారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళే తీసుకొని మేము నీ డబ్బులంతా ఇప్పిస్తామని చెప్పారు నాకు వాళ్ళే.
ఉమ్. ఇప్పుడు ఒకటి ఫైనల్ గా మేడం, అంటే kiran royal కి మీకు ఉన్నటువంటి విధ వివాదం కావచ్చు, ఇవన్నీ సెటిల్ అయిపోయింది, సద్దు మరిగింది.
అది వాళ్ళకి వాళ్ళకి ఏమున్నాయో నాకైతే తెలియదు.
సో ఆయనకు సంబంధించినంత వరకు కూడా మీరు ఒక క్లారిటీతో ఉన్నారు, ఎట్లాంటి ఇబ్బంది లేదు, ఆయన మంచోడు, అంతేనా?
అవును అవును అవునండి. నాకు నేనైతే అన్ని సెటిల్ చేసుకునేస్తున్నానండి. అన్నీ అయిపోయి అయిపోయాయి కాబట్టి నేను బయట వచ్చాను నేను.
ఓకే, ఏం చెప్తారు?
ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి సంబంధించిన ఆయన చెప్పిస్తున్నాడు. ఆయన సరే చెప్పించినప్పుడు ఎవరి ఛానల్ వాళ్ళ ఇష్టం అది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇది విషయం వాళ్ళు సెటిల్ చేసుకున్నారంటే ఇప్పుడు kiran royal మంచోడు అయిపోయాడు. కాకపోతే ఇప్పుడు జనసేన పార్టీలో కొంతమంది చేశారంటే జనసేన పార్టీలో జనం ఈ విధంగా తయారయ్యారా అని చెప్పి ఇప్పుడు జనాలందరికీ కూడా జనసేన పార్టీ మీద కూడా ఒక విధమైన ఏకీభావం వస్తుంది. ఇకపోతే kiran royal అనే అతను కొంచెం యారోగెంట్ ఫీలో, ఇతనికి కొంచెం ముట్టిపోకరు ఎక్కువ. నేనెందుకు చెప్తానంటే వ్యక్తిగతంగా జనసేనను విమర్శించే కాపులను రాష్ట్రం నుంచి వెలివేస్తాం అని చెప్పి ఎలక్షన్ ముందు ఇతను చెప్పాడు. పదకొండు నెలల క్రితం చెప్పాడు ఇతను. అది వినండి ఒకసారి.
జనసేనను విమర్శించే కాపులను రాష్ట్రం నుంచి వెలివేస్తాం, జనసేన లీడర్ kiran royal రాష్ట్రం నుంచి వెలేస్తాడంటండి ఆయన. తోలు దిగదీసేక వీళ్ళ నాయకులు చెప్తారు కదా, నా కొడుకు బూత్ ఆఫీస్ చేసేస్తామని చెప్పి అలాగా బట్టలు ఇప్పించి కొడతారు. వీళ్ళేస్తా గీలేస్తాం అన్నామంటే నువ్వెవడరా, నీ కోపసమ్మ రాష్ట్రం ఎవడో బోకదు వీడు ఎవడో అంటే వేలేసేస్తాడంట. ఇది ప్రతి ఏదో వేలేసేస్తారు, మీరు చెప్పినట్టు ఓటేయాలా? జనసేనను విమర్శించే కోపం రాష్ట్రం నుంచి వెలివేస్తాం.
అదండి ఆయన పరిస్థితి.
kiran royal.
సరే ఇప్పుడు ఇవన్నీ ఎందుకు కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ అమ్మాయితో ఈయన వ్యవహారం సెటిల్ చేసేసుకున్నాడు కాబట్టి ఇంకా ఏ విధమైన గొడవ ఉండదని చెప్పి అనుకుంటున్నాడేమో. కానీ కర్మ అనేది ఎక్కడికి పోదు. ఇప్పుడు మహాసేన రాజేష్ అనేట ఆయన కూడా అందరినీ తిట్టాడు, అగ్రవర్ణాలని, హిందువుల్ని, కాపుల్ని. తర్వాత అగ్రవర్ణ అమ్మాయిలు తీసుకొచ్చేయండి, పెళ్లి చేసుకోండి, నేను లక్ష రూపాయలు వసూలు చేసిస్తాను, జనసేన పార్టీని, పవన్ కళ్యాణ్ని అందరినీ తిట్టాడు. ఏమైంది ఆఖరికి? కరెక్ట్గా ఎలక్షన్లో టికెట్ ఇచ్చాక అవన్నీ బయట పెట్టారు. అతను పోటీ చేస్తా లేకుండా పోయింది. ఇప్పుడు kiran royal గారు ఇప్పుడు ఏదో నేను రాజీ చేసేసుకున్నాను, ఆ అమ్మాయి లక్ష్మీరెడ్డి నా మీద ఎలిగేషన్ పెట్టింది, ఆవిడ ఇప్పుడు నన్ను మంచోడు, దేవుడు, బుద్ధిమంతుడు, పసుపు కోన పాలు తాగి పిల్లోడు, ఏమి తెలియక అల్లరి చేస్తాడు, నోట్లో వెళ్ళి పెడితే కొరకలేడని చెప్పింది కాబట్టి నాకు తిరుగులేదు అనుకుంటున్నాడేమో. కానీ ఎట్టి పరిస్థితుల్లో నీ పాపం వెంటాడుతుంది. ఎప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా సరే ఈ కథ మళ్ళీ మొదటికి వచ్చేస్తుంది మొత్తం.
కాబట్టి ఇతనికి ఏ ఎలక్షన్లోనే టికెట్ ఎవరో ఇప్పుడు రాజీ చేసుకున్నంత మాత్రాన్ని ఏదో ప్రజల్లో సానుభూతి వచ్చేది, ప్రజలందరూ అంత అమాయకులేమీ కాదు, జరిగిన విషయాలంతా ఈజీగా మర్చిపోతారని చెప్పి అనుకుంటున్నాడేమో. ఏమీ మర్చిపోవడం. రేపొద్దున్న ఎలక్షన్ వచ్చినప్పుడు మళ్ళీ ఇవన్నీ గుర్తుకొస్తాయి. కాబట్టి కర్మ అనేది వచ్చే జన్మ వరకు కూడా, లేకపోతే ఇంకో వెయ్యి జన్మలు పోయిన తర్వాత అనుభవించడం అనేది కాదు. తక్షణం బతికుండగానే విత్ ఇన్ గంటల్లో లేదా రోజుల్లో లేకపోతే సంవత్సరాల్లో చూపించేస్తుంది. కాబట్టి ఇంకా ఇది ఇంకా పెంట చేసి వాళ్ళని తీసుకొచ్చి దూర్చి, వీళ్ళని తీసుకొచ్చి దూర్చి, ఆ పార్టీని ఇరికించి ఈ పార్టీని ఇరికించి, వైఎస్ఆర్సీపీ వాళ్ళు వెళ్ళి నేను అమ్మాయి దగ్గరికి వెళ్ళి డబ్బు తెచ్చుకోమన్నారా, జనసేన పార్టీ వాళ్ళు వెళ్ళి తెచ్చుకోమన్నారా, అమ్మాయి అయితే వెళ్ళరా నీకు మెల్ల చేయనేస్తుందని చెప్పారా, లేకపోతే వెళ్ళరా నువ్వు ఎవరినైనా తీసుకుని వెళ్ళి అమ్మాయి బెడ్రూమ్ ఇస్తుందని చెప్పారా? ఎందుకు వచ్చిందంటే మనం తప్పులు చేస్తూనే వేరే పార్టీల మీదనే మనల్ని పెంచి పోషించిన పార్టీని నిన్న ముంచేస్తానికే ఇప్పుడు మళ్ళీ జనసేన తీసుకొచ్చి పెడతామనేది కరెక్ట్ కాదు kiran royal గారు. ఇప్పటికైనా కొంచెం ఈ వ్యవహారాన్ని ఇక్కడ ఎక్కడితో ముసుకేయండి. మళ్ళీ మళ్ళీ ప్రెస్ ముందుకు తీసుకొచ్చి ఇంకా పెంట చేసి ఇంకా పెంట చేసి మీరు పెంట వద్దని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామాంధ్రరావు, జై హింద్.